ఓం నమః శివాయ. పార్వతి తపస్సు, శివపార్వతి వివాహం. సతీదేవి పార్వతీగా జన్మించి శివుని పొందేందుకు ఘోర తపస్సు చేస్తుంది. ఆమె భక్తి ఓర్పుకు మెచ్చిన శివుడు ఆమెను వివాహం చేసుకుంటాడు. నిజమైన భక్తి ఫలిస్తుంది అని ఆ అమ్మవారే మనకు సెలవిచ్చారు. నవవిధ భక్తి గురించి తెలిసిన వారికి ఈ భక్తి కొంత వైవిధ్యంగా అనిపించొచ్చు. భక్తికి పరాకాష్ట నీవు లేక నేను లేను అని నిరూపించడం. రాజు, పేద, స్త్రీ, పురుషుడు, చిన్న, పెద్ద ఎలాంటి భేదభావం లేకుండా శివుడు భక్తులను ఆదరిస్తాడు. భక్తిలో సమానత్వమే శివస్వరూపం. అంత భక్తి ఉంటే సదా చిద్విలాసంగా చిరునవ్వుతో ఉన్న ఆ శివుడే మనకు అన్నీ ఇస్తాడు. అంతలోనే అందులో నీ గుణాన్ని నీకు తెలిసేలా చేస్తాడు. అంతటా ఆ శివనామ స్మరణే శరణం అని అనగలిగితే సర్వం శుభప్రదం, కైలాసభరితం. పరమశివుడి అనుగ్రహం భక్తులందరికీ సమానం. అది ప్రతి ఒక్క విషయంలో మనకు తెలిసేలా చేసే ఒక్క శివనామ స్మరణలోనే అనుభూతిని పొందగలం. ఆది పరాశక్తి పరమేశ్వరుణ్ణి ఆ భక్తితోనే పొందింది. ఇహపర సౌఖ్యము కోరే మనకు స్వామి పాదముల చెంతే స్వర్గం. సర్వం ఈశ్వరార్పణం. ఓం నమః శివాయ. పార్వతి తపస్సు, శివపార్వతి వివాహం.